శ్రీ మాత్రే నమః. ఈరోజు ఓం నమ శివాయ. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి బుధవారము, హ్యాపీ బుధవారము. బుధవారమే కాదండి, ఈరోజు శివునికి ఇష్టమైన, శివునకు ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. శివరాత్రి అంటేనే శివయ్యకు మహాప్రీతికరమైనది అనమాట. శివరాత్రి చాలా ఇష్టం ఆయనకు. అందుకు అందరికీ, నా సబ్స్క్రైబర్లకు, నా వ్యూవర్స్ అందరికీ ఆ శివయ్య తండ్రి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? దొడ్డు పొద్దున్నే నేనైతే పూజ చేసుకున్నానండి. పొద్దు పొద్దున్నే లేచి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఆరు అవుతుంది, ఆరు గంటల వరకే పూజలన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఓకేనా? ఎందుకు అని అంటే పొద్దున్నే లేచి నా సబ్స్క్రైబర్లకు శివరాత్రి శుభాకాంక్షలు చెప్పాలిగా, అందుకని పని అయిపోగానే ముందుగా మీ ముందుకే వస్తున్నాను అనమాట, ఓకేనా? ఈ ఈ శివరాత్రి నుంచి మీరు మీరు కోరుకున్న కోరికలన్నీ తీరిపోయి ఐష్టైశ్వర్యాలు, ఆరోగ్యం అండి ముఖ్యంగా అందరికీ ఆయురారోగ్యాలు కూడా ప్రసాదించాలి ఆ శివయ్య తండ్రి అని మీ తరపున కూడా నేను కోరుకుంటున్నాను. నా తరపున కూడా మీరు కోరుకోర్రి, ఓకేనా? మీ అందరికీ ఉండాలి, మీ అందరిలో నేను కూడా ఉండాలి, ఓకేనా? శివరాత్రి అండి, ఉపవాసాలు ఉన్నాయండి అందరికీ. నాకైతే ఈరోజు ఉపవాసం అండి. నిన్న చూసారుగా, నిన్ననేమో ఎల్లమ్మలకు శాఖలు పెట్టుకున్నామండి. ఈరోజేమో శివరాత్రి కనుక ఈరోజు జాగరణ ఉంది, ఉపవాసము ఉంది. ఆ శివయ్య ఎట్లా నడిపిస్తాడో ఆయన మీదనే భారం వేస్తూ ముందుకు వెళ్తున్నాను, ఓకేనా? ఇంకా నేను ఇప్పుడు ఇంత పొద్దున్నే రెడీ అయినాను, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది కూడా మీకు బ్లాగులు వస్తూనే ఉంటాయి. ఈరోజంతా శివయ్య సన్నిధిలోనే జర గడపాలని కోరుకుంటున్నాను. ఆ శివుని ఆజ్ఞ ఎలా ఉందో, ఆయన దయ ఎట్లుందో పోతూ పోతూ ఉంటే మీ అందరికి కనబడుతుంది, మీతో పాటు నేను కూడా చూస్తాను. ఎందుకు అనంటే నేను వెళ్ళగలు వెళ్తాను అని అనుకోవడమే కానీ వెళ్ళగలుగుతానా, ఆయన సన్నిధిలో ఉండగలుగుతానా ఉండగలనా, ఇవన్నీ కూడా ఆయన కృప, ఆయన కృపా కటాక్షాల మీద కలిగి ఉంటుందన్నమాట. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని అంటారు చూడు. ఈరోజు నేను తలిసిందే ఆ దైవం కూడా తలిసి ఆయన సన్నిధిలో నన్ను ఉంచుకునేలాగా కోరుకోమని, నన్ను ఆయన సన్నిధిలో ఉండేలాగా దీవించమని నేను కోరుకుంటున్నాను. నేను కోరుకోవడమే కదండి, మీరందరూ కూడా కోరుకోండి, ఓకేనా? Thank you so much అండి. బాయ్ అండి. మరొక్కసారి నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ శివరాత్రి, ఓకేనా? బాయ్.